మన ఆయుష్షును తగ్గించి మృత్యువుకు దగ్గర చేసే కొన్ని చెడు లక్షణాలు విదురుడు తన నీతిశాస్త్రంలో స్పష్టం చేశాడు. దీర్ఘాయుష్షును కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ లక్షణాలను వెంటనే వదిలివేయాలి. 1. మితిమీరిన కోపం. కోపం ప్రతి ఒక్కరికీ వస్తుంది, కానీ అదుపు చేసుకోగలగాలి. కోపంలో తీసుకునే నిర్ణయాలు తప్పులను పెంచుతాయి. ఎక్కువ కోపం ఆరోగ్యాన్ని దెబ్బతీసి ఆయుష్షును తగ్గిస్తుంది. 2. అహంకారం. తానే గొప్పవాడినని భావించడం వ్యక్తిని వినాశనానికి తీసుకువెళ్తుంది. అహంకారంతో పెద్దల సలహాలు పట్టించుకోరు. దీనివల్ల వ్యాపారం, కుటుంబ జీవితం, ఆరోగ్యం దెబ్బతింటాయి. 3. స్వార్థం. పూర్తిగా స్వార్థపూరితంగా వ్యవహరించే వ్యక్తులు ఇతరులను దూరం చేసుకుంటారు. స్వార్థపరుడు మంచి, చెడులను తేలికగా అర్థం చేసుకోలేడు. ఈ అలవాటు ఆయుష్షును తగ్గిస్తుంది. 4. మాటలు అదుపులో లేకపోవడం. అధికంగా మాట్లాడే వ్యక్తి అనవసరమైన సమస్యలను సృష్టించుకుంటాడు. అబద్ధాలు, నిందలు చెప్పడం మంచిది కాదు. మాట్లాడే పద్ధతి కూడా ఆయుష్షుపై ప్రభావం చూపిస్తుంది. 5. త్యాగ భావన లేకపోవడం. త్యాగం తెలియని వ్యక్తి ఎప్పుడూ అసంతృప్తిగా ఉంటాడు. ఇతరుల కోసం సహాయంగా ఉండకపోవడం జీవితాన్ని నిరర్ధకంగా మారుస్తుంది. త్యాగం లేకపోతే మానసిక ప్రశాంతత దూరమవుతుంది. దీని ప్రభావం ఆయుష్షుపై పడుతుంది. ఈ చెడు లక్షణాలను వెంటనే వదిలి ఆరోగ్యంగా, ఆనందంగా, దీర్ఘాయుష్షుతో జీవిద్దాం.